congress పార్టీలో మంత్రి పొంగులేటి కీ రోల్ పోషిస్తున్నారా? హైకమాండ్ ఆయనకు అధికంగా ప్రాధాన్యత ఇస్తోందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. జిల్లా రాజకీయాల్లో అజాత శత్రువుగా, తిరుగులేని రాజకీయ నేతగా, ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడుగా ఆయనకు పేరు తెచ్చుకోవటం వల్లే ఆయనకు ప్రభుత్వంలో, పార్టీలో అంతటి ప్రాముఖ్యత లభిస్తోందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. పైగా ప్రతిపక్షాలు వివిధ అంశాల్లో విమర్శలు చేస్తున్నా హస్తం అగ్రనేతలు పట్టించుకోకపోవటం కూడా ఇందులో భాగమేనని అంటున్నాయి ఆ పార్టీ శ్రేణులు. ఇప్పటికే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అధికార పార్టీపై పెద్ద ఎత్తున విమర్శలు గుప్పిస్తున్నారు. ఇలాంటి వేళ మంత్రి పొంగులేటిపైన పరోక్షంగా విమర్శనాస్త్రాలు సంధించారు. తెలంగాణ ప్రభుత్వంలో నెంబర్ 2 నాయకుడు అని సంబోధిస్తూ ఓ స్టార్ హోటల్లో అదానీని కలిశారంటూ కేటీఆర్ ఆరోపణలు చేయటం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇందులో రాజకీయ వ్యూహకర్త సునీల్ కనుగోలు కూడా ఉన్నారని ఆయన చెప్పడంతో రాజకీయంగా కేటీఆర్ కమెంట్స్ కాకరేపుతున్నాయి. ఈ వ్యాఖ్యలు పొంగులేటిని ఉద్దేశించే అన్న మాటలని వినిపిస్తూ ఉన్నాయి. ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ సైతం ఇలాంటి ఆరోపణలే చేశారు. అయితే కేటీఆర్ మాదిరిగా పరోక్షంగా చెప్పకుండా డైరెక్ట్గా చెప్పేశారు. మంత్రి ponguleti srinivas reddy అదానీని హోటల్లో ఎందుకు కలిశారు, అందులో సునీల్ కనుగోలు ఎందుకు ఉన్నారు అంటూ ట్వీట్ చేశారు కేఏ పాల్. మంత్రి పొంగులేటిపై ఇలాంటి తీవ్ర విమర్శలు వచ్చినా ఇటు రాష్ట్ర congress కానీ అటు జాతీయ నాయకత్వం కానీ స్పందించలేదు. ఒకవేళ పెట్టుబడుల కోసమే అయితే ఈ భేటీ రహస్యంగా సాగాల్సిన అవసరం ఏంటన్న ప్రశ్న వినిపిస్తోంది. పైగా సీఎం రేవంత్ రెడ్డి లేదంటే పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు కాకుండా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి సమావేశం కావటం వెనుక ఉన్న లోగుట్టు ఏంటి అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇటీవలే మంత్రి ponguleti srinivas reddy ఆఫీసులు, నివాసాలపై ఈడీ దాడులు జరిపింది. కానీ ఆ రైడ్స్లో ఏం జరిగింది అన్న దానిపై మౌనంగా ఉంది ఈడీ. దీనిపైన విమర్శనాస్త్రాలు సంధించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఇవాళ వేళ సైతం ఏమాత్రం స్పందించలేదు హస్తం హైకమాండ్.
ఇలా ఏ రకమైన విమర్శలు మంత్రి పొంగులేటి విషయంలో వచ్చినా congress హైకమాండ్ పెద్దగా పట్టించుకోకపోవటం కారణం ఏంటి అన్న బలమైన నేతగా గుర్తించడమే అంటున్నారు ఆయన అభిమానులు. అయితే ప్రత్యేకించి తెలంగాణ ఎన్నికలకు ముందుగానే చెప్పి మరి బీఆర్ఎస్ను ఖమ్మం జిల్లాలో చావు దెబ్బ కొట్టడం ఆయనకు మాత్రమే చెల్లిందని అంటున్నారు. ఇవన్నీ గమనించే మంత్రి పొంగులేటి విషయంలో హైకమాండ్ పెద్దగా స్పందించడం లేదు అన్న మాట కూడా వినిపిస్తోంది.